మహిళా రైతుపై పోలీసుల ప్రతాపం, పరిహారం అడిగినందుకు దౌర్జన్యం, ఆత్మహత్యకు ప్రయత్నించిందని చెప్పి దవాఖానాకు తరలించిన పోలీసులు. నేను పురుగుల మందు తాగలేదు, పోలీసులే ఇష్టం వచ్చినట్లు కొట్టి తీసుకుపోయారు బాధితురాలు కమల. చిన్న కాళేశ్వరంపై మహదేవ్పూర్లో రెండో రోజు కొనసాగిన ఆందోళన. ఎలేశ్వరంలో పోలీసుల మోహరింపు, బలగాలతో కాలువ పనుల కొనసాగింపు. తమ భూము తమ భూమికి పరిహారం ఇచ్చిన తర్వాతే చిన్న కాళేశ్వరం కెనాల్ పనులు కొనసాగించాలని స్థానిక రైతులు చేస్తున్న ఆందోళన రెండో రోజు సాగుతుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండల్ పరిధిలోని ఎలేశ్వరం అనే గ్రామంలో కమల అనే మహిళా రైతు కాలువలో దిగి పొక్లైన్కు అడ్డుపడ్డారు. ఆత్మహత్యకు ప్రయత్నించిందని ఆరోపిస్తూ పోలీసులు ఆమెను దౌర్జన్యంగా కూడా దవాఖానాకు తరలించారు. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంతకంటే దారుణం ఏముంటుందండి? పోలీస్, పిఓఎల్ఐసిఈ, పోలీస్. పోలీసులకు సంబంధించి నేను ఆల్రెడీ భారత రాజ్యాంగాన్ని తెచ్చిన, దానితో పాటు పోలీసులు అరెస్టు చేస్తే ఏం చేయాలనేది దానికి సంబంధించి కూడా నేను ఒక బుక్కును తీసుకొచ్చిన, మీ అందరికీ చూపెట్టిన. తెలంగాణలో నిజానికి కూడా ఒక అంశం చెప్తున్నా, చాలా బాధాకరమైన విషయం. కేవలం పోలీసులు ప్రజల కోసం పనిచేస్తున్నారా లేకపోతే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సైన్యంగా పనిచేస్తున్నారా అనేది ఆలోచనలో పడిపోయిలు తెలంగాణ ప్రాంత బిడ్డలు. కమల అనే ఇక్కడ మహిళా రైతుకు సంబంధించి తను ఎలాంటి పురుగుల మందు తీసుకోలేదండి. తను చాలా క్లారిటీగా చెప్పింది, నేను ఎలాంటి పురుగుల మందు తీసుకోలేదు, నా పొలంలో కాలువ దవ్వుతున్నారు, ఆ కాలువకు అడ్డంగా పోయినా, ఎందుకంటే మాకు పరిహారం ఇవ్వమని చెప్పిన, పరిహారం ఇవ్వ ఇచ్చిన తర్వాత మీరు ఏమన్నా చేసుకోర్రా నాయనా అని కూడా చెప్పిన, కానీ అలాంటిది ఏదీ చేయకుండా పూర్తి స్థాయిలో మా భూమిలో కాలువ తీస్తున్నారు, ఆ కాలువ తీయకుండా పోయి అక్కడ కూర్చున్నా అంతే. ఆ కూర్చున్న పాపానికి పూర్తి స్థాయిలో కెనాల్ పనులను కొనసాగించవద్దు, మాకు మాకు పరిహారం ఇచ్చిన తర్వాత మీరు ఏదైనా చేయమని చెప్తే నన్ను ఆత్మహత్య చేసుకుంటున్నది, పురుగుల మందు దాగింది అని చెప్పేసి నన్ను ఆ ఏది దావఖానాకు తరలించిలు. అసలు నేను పురుగుల మందే దాగలే, పురుగుల మందే అంటే ఏంటిదో కూడా మాకు పూర్తి స్థాయిలో ఆ రోజు తెలియదు. ఎందుకంటే మేము వ్యవసాయ పనులు చేసుకుంటూ మా భూమిలలోకి వెళ్ళి కెనాల్ కాలువ పోతున్నది, దానికి సంబంధించి పరిహారం ఇవ్వండి, పరిహారం ఇచ్చిన తర్వాత మీరు ఏదైనా చేయమండి అంటూ ఆ కమల అనే మహిళా రైతు చెప్పింది. కానీ ఇక్కడ విషయం ఏంది అంటే, ఈ కమల అనే మహిళా రైతు విషయం వాదన ఇలా ఉంటే మరి పోలీసులు ఇంత నిర్బంధంగా ఎందుకు చేస్తున్నారు అనేది కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. అసలు వాస్తవానికి రైతులకు సంబంధించి న్యాయం జరిగే ఏ వర్గాన్ని కూడా రేవంత్ రెడ్డి సర్కారు సంతోషంగా ఉంచలేకపోతున్నది అంటే అతిశయోక్తి కాదండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా అర్థం కావాలి. ఒక రైతు ఆత్మహత్యకు పాల్పడలేదు, పురుగుల మందులు తాగలేదు, పురుగుల మందు డబ్బా లేదు, కానీ పోలీసులు మాత్రం ఆసుపత్రికి తరలించారు. పురుగుల మందు తాగింది, పురుగుల మందు డబ్బా తాగింది అంటూ ఆరోపించిన పరిస్థితి కనబడుతుంది. తన పొలంలో నుంచి కాలువ పోతుంది, ఆ కెనాల్ కాలువకు సంబంధించి ఏదైతే ఉందో మాకు నష్టపరిహారాన్ని ఇవ్వండి, ఆ తర్వాత మీరు ఏం చేసుకుంటారో చేసుకోర్రి అని ఆ ప్లొక్ ఆ పొక్లేన్ ఏదైతే ఉందో దానికి అడ్డం పడ్డందుకు పూర్తి స్థాయిలో ఆత్మహత్యకు ప్రయత్నించింది అని ఆరోపిస్తూ దౌర్జన్యంగా ఆ మహిళా రైతును తీసుకుపోయారు. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే దౌర్జన్యం ఈ తెలంగాణలో బహుశా మీరు ఎప్పుడు చూడరేమో, వినరేమో.
ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకొకటి కనబడదు. ఇంత ఇంత దారుణమా అండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? పోలీసులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మీరు చూడాలి.